వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర పుదీనా చట్నీ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలిపి తింటే ఆహా, రోజు తినే కంటే ఇంకా రెండు ముద్దలైతే ఎక్కువే తింటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా చట్నీ ఎలా చేయాలో చూద్దాము.
ఫస్ట్ అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక కొన్ని శనగపప్పు, కొన్ని ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఇరవై వరకు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇవైతే మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటినైతే పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కట్ట కొత్తిమీర, ఒక పెద్ద కట్ట పుదీనా ఆకులైతే వేసుకోవాలి. ఈ ఆకునంతా లో ఫ్లేమ్లోనే బాగా వేపాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. కొత్తిమీర పుదీనా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపుకొని పెట్టుకున్న దినుసులు ఇంకా ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దీన్నంతా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనము కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టుకుందాము. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, కొన్ని ఉద్దిపప్పు, కొన్ని శనగపప్పు, కొద్దిగా వెల్లుల్లి, మూడు నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీటన్నిటిని బాగా వేపుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నదైతే ఇందులో వేసుకుందాము. ఈ పోపులోనే ఈ చట్నీ అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అన్నా సిమ్లో బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.